Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ వచ్చినాయి. ఇగో డేట్స్, మనకైతే కొన్ని ఐటమ్స్ వచ్చినాయి మన షాప్కు. అవి మనం కొన్ని అయితే ఇట్లా సెట్ చేద్దాం, అక్కడక్కడ ర్యాక్లలో సెట్ చేసి కొన్ని ప్యాకింగ్ చేద్దాం. మన ఇక రెగ్యులర్ మన దినచర్య అన్నట్టు ఇది. మన రెగ్యులర్ ఏమేం చేస్తుంటాం ఏందనేది అయితే చూపిస్తాను చూడండి. ఇగో ఇదైతే ఖర్జూరా, ఇదైతే మనకు డేట్స్ అంటాం కదా, ఖర్జూరా బాక్సులు అయితే వచ్చినాయి. కిమియా డేట్స్ అంటాం కదా, ఖర్జూరా పండ్లు అయితే మన షాప్కి అయితే వచ్చేసినాయి. న్యూ స్టాక్ అయితే వచ్చింది. కొంతమంది అయితే మనల్ని కామెంట్లు అడుగుతున్నారు, షాప్ షాప్ అంటారు కదా, మీకు ఏం షాప్ ఉంది ఏం షాప్ ఉందని. ఇదే మనది వచ్చేసి అయితే డ్రై ఫ్రూట్ షాప్ ఇది. ఇగో ఖర్జూరా బాక్సులు అయితే మనకు కాటన్ వస్తే మనం ఇట్లా సెట్ చేసుకోవాలి, ఒక దగ్గర సెట్ చేసేసి. తర్వాత ఇక్కడ ఇట్లా తర్వాత మనకు పూల్ మకాన్ వచ్చింది. పూల్ మకాన్ అంటే తామర గింజలు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియదు కదా.
తెలుసు అందరికి ఇప్పుడు.
పూల్ మకాన్ అంటే కొంతమందికి తెలియదు. ఇగో ఇక్కడ ఇక్కడ కూడా అట్లా పూల్ మకాన్ అంటే ఇది తామర గింజ, జొన్న పేలాలు అంటాం కదా మనం, జొన్న పేలాలు లాంటివి తామర గింజలు పేలాలి అనుకోండి ఇక. అవైతేనేమో జొన్న పేలాలు అంటాం కదా, ఇవైతేనేమో పూల్ మకాన్ అంటాం. వీటిని కూడా మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడ తీసేసి పైన అయితే సెట్ చేయాలి మనం. మనకి ఇట్లా అయితే ప్యాకెట్లు వస్తాయి. ఆ ప్యాకెట్లన్నీ ఇక్కడ జమాయించాలి. చెప్పేదన్న ఒకటి నీ కాడ
అరే కొత్త వెరైటీ వచ్చింది ఈసారి.
కొత్త ప్యాకెట్లు పంపించింది నిజంగా. అరే ఏందన్నా అంటున్నా,
కొత్తది ఏందది ఆ కంపెనీ పేరు?
చోట్లు లేచింది. పండుకో
ఇంకో కొత్త రకం అయితే వచ్చేసింది ఈరోజు, చూద్దాము.
పండుకుంటాను అమ్మి పండుకో, వాటర్ తాగుతాను.
అరే
అగో మా చోటు అయితే ఇప్పుడే లేచిండు, మా పొట్టోడు నువ్వు జస్ట్ ఇప్పుడే ఇట్లా లేచిండు. హాయ్ చెప్తాను నువ్వు అక్కడ. అగో వాటర్ తాగుతాడు, నీళ్ళు నీళ్ళు అంటుండు మా చోటు.
వాటర్ తాగుతాడంట.
కొన్ని వాటర్ అయితే తాపుదాం ఆయనకి, ఇప్పుడే లేచింది కాబట్టి పొట్టోనికి తాగుతాడు. చల్లగా ఉన్నాయి వాటర్ తాగుతాడు.
కూల్ వాటర్ పట్టు, అవి కొంచెం చల్లగా బాటిల్ పట్టి పెట్టినాం కదా.
వెనక్కి జరుగుతుంది చోటు. కొన్ని ఖర్జూరా సీడ్లెస్ ఖర్జూరాలు కూడా వచ్చినాయి. అవి ఇందాక ఆ బాక్సులేమో సీడెడ్ తోటి ఉంటాయి, ఇదేమో సీడ్లెస్ గింజలు లేని ఇంట్లో. ఈ ఖర్జూరా కూడా మనం ఇక్కడ సెట్ చేసేసుకోవాలి ఇక.
ఆ పైకెట్టు.
అవి పాతయి, ఇంతకుముందు అవి ఓల్డ్. ఇవన్నీ మనం ఇక్కడ జమాయించేసేయాలి.
ఇంక మా కన్నయ్య చూడండి, వాళ్ళ డాడీ ఏది చేస్తే ఆయన అది చేస్తానే అది పట్టుకుని ఇంక ఇట్లా అయితే చదురుకోవాలి. సమ్మర్లో మొత్తము అసలు సేల్ తగ్గింది కాబట్టి స్టాక్ కూడా తక్కువనే ఉంటుంది షాప్లో.
ఇటు తల్లి
ఇంకా మనకి ఏదైనా సేల్ ఉంటేనే కదా స్టాక్ కూడా తెప్పించుకునేది. సేల్ అయితే కంప్లీట్గా తగ్గిపోయింది. చూడాలి మళ్ళీ బిజినెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో.
ఇగో అక్కడ అక్కడ
చోటు ఏంటంటే మిశ్రా
ఇదేంటంటే మిశ్రీ. మిశ్రీ అంటే కొంతమంది తెలియదు, కండ చక్కెర అంటాం కదా, అదేనా?
మిశ్రీ నవ్వొత్తు.
నవ్వొత్తు నవ్వొత్తు
ఈ సమ్మర్లో హీట్ తగ్గిస్తుంది.
నవ్వొత్తు లేదంటే కండ చక్కెర అంటారు, అది ఇది మిశ్రీ అంటే.
అయితే ఇది ఇప్పుడు చాయ్లలో పాలల్లో వేసుకుంటారు ఎక్కువ. షుగర్ వాడకుండా ఇది వాడుతురు, మిశ్రీ వాడుతురు ఎక్కువ.
అదే
బాడీలోని హీట్ అంతా తగ్గిస్తుంది ఇదైతే సమ్మర్ కాబట్టి.
మీటింగ్ గమ్ అంటే గమ్ము, లడ్డూలు చేసేటప్పుడు అతుక్కోవడానికి ఒక గమ్ము లాంటిది ఇది. ఇగో మన తుమ్మగమ్ము ఉంటుందా, తుమ్మగమ్ము చెట్లకు కాసే తుమ్మగమ్ము ఇది. తర్వాత ఇది గుమ్మడి గింజలు సీడ్స్ ఇవి. ఇదైతే గ్రీన్ కిస్మిస్. తర్వాత ఇగో పొద్దు తిరుగుడు గింజలు ఇవి, సన్ఫ్లవర్ సీడ్స్. ఇవన్నీ అయితే మనకు వచ్చినాయి ఇప్పుడు న్యూ స్టాకు. ఈ న్యూ స్టాక్ అయితే మొత్తం చేసేయాలి. ఇదేమో వాటర్ మిలన్, పుచ్చకాయ గింజలు, సమ్మర్లో మనం తింటుంటాం కదా కర్బూజా గింజలు ఇవి, కర్బూజాకాయలు తింటాం కదా అవి, వాటి సీడ్స్ అవి. ఇగో ఇదైతే దీన్ని సొనారా బాదం అంటారు. సొనారా బాదం అంటే పెద్ద సైజు బాదం అది.
క్యూటీ క్యూటీ ఒకసారి కదా
సొనారా బాదం అంటే సొనారా అంటే నెంబర్ వన్ బాదం అన్నట్టుగా, బాదంలా నెంబర్ వన్ ఇది. ఇది నెంబర్ వన్ బాదం, సొనారా బాదం అంటే. ఇగో ఇదైతే రెగ్యులర్ బాదం. మనకైతే ఈ సీసాలల్లా నింపి పెట్టుకోవాలి, మనకు లూజ్ అయితే వస్తుంది. లూజ్ వస్తే మనం కొన్ని ప్యాకింగ్ కూడా చేయాలి. ర్యాకులన్నీ ఖాళీ ఉన్నాయి కదా,
చోటు
పలుకుతుంది అది, వద్దు వద్దు. ఇదైతే రెగ్యులర్ బాదం. ఇగో సొనారా బాదం అని చెప్పినా కదా, ఇదైతే రెగ్యులర్ బాదం. ఇగో వాల్నట్ కూడా ఇప్పుడే వచ్చింది, న్యూ స్టాక్ వచ్చింది వాల్నట్. వాల్నట్స్ అంటే తెలుసు కదా అది.
చెప్.
పూల్ మఖానా, ఇది కూడా మేమైతే సీసాలలో పోసి పెడతాము.
పావు కిలో ప్యాకెట్.
ఆ, చెప్.
ఈ పావు కిలో ప్యాకెట్ని తిప్పేసి అయితే సీసాలలో అయితే పోసేయాలి మనం. సీసాలలో పోస్తే ఏంటంటే ఎవరైనా వంద గ్రాములు అడిగినా యాభై గ్రాములు అడిగినా మనం ఇవ్వడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్ అంజీర్ కూడా పెడదాం. అంజీర్ ఏది? జంబో కదా,
ఇదైతే జంబో సైజ్
జంబో అంజీర్ ఇది.
ఏం చోటు?
దగ్గరికి రా, చోటు దగ్గరికి రా. ఇదైతే జంబో సైజ్ అంజీర్, కొంచెం పెద్ద సైజ్ అంజీర్ ఇది. ఇప్పుడే వచ్చింది ఇది కూడా షాప్కు, మనమైతే తెప్పించాము న్యూ స్టాక్ ఇదంతా. మనకి ఏంటంటే సీసాలలో పెడితే డ్రై ఫ్రూట్స్ జర ఎక్కువ రోజులు మంచిగా ఉంటాయి అన్నమాట, ఖరాబు కాకుండా మంచిగా నీట్గా ఉంటాయి. ప్లస్ కొంచెం ఖరాబు కాకుండా ఉంటాయి, చూడడానికి కూడా జర మంచిగా వస్తుంటుంది కూడా. మమ్మీ ఏమో చేస్తుంది,
పిస్తా ప్లేన్
కింద పడుతుంది తల్లి చూడు,
ఏంది?
షెల్తో ఉన్నదేమో అది సాల్టెడ్ పిస్తా,
కింద పడితే కింద పడుతుంది ఆగా తింటావా?
షెల్తో ఉన్నది సాల్టెడ్.
ఏమని?
ఇగో ఇంతసేపు తీసింది అయితే మా క్యూటీ. ఇక్కడ చూడు తల్లి క్యూటీ, హాయ్ చెప్పు. అగో హాయ్ చెప్పనగానే మా చోటు అయితే రెడీగా ఉంటాడు హాయ్ చెప్పడానికి. మా పుట్టోడు మాత్రం సిద్ధంగా ఉంటాడు ఎప్పుడైనా. ఇగో విజయరాన్ అయితే ప్యాకింగ్ చేస్తుంది, కొన్ని కొన్ని సీసాలు వస్తుంది. ఈ సీసాలు ఒక వన్ కేజీ అట్లా పడతాయి, మిగతాది అయితే ప్యాకింగ్ చేస్తుంది. కాజు కూడా జీడిపప్పు కూడా ప్యాకింగ్ చేయాల్సి ఉంది మాకు.
మంచిగానే ఉంది టేస్ట్. అంటే ఫస్ట్ తేగానే టేస్ట్ చూస్తున్నాం,
కొన్ని ఐటమ్స్ అయితే ఫస్ట్ ఏ ఐటెం తెచ్చినా తిని చూస్తాం మేము, అంటే మంచిగా ఉందా క్వాలిటీ ఎట్లా ఉందా అనేది తెలుస్తుంది అన్నట్టు మాకు.
టేస్ట్ అయితే కంపల్సరీ. ఎందుకంటే ఇది చిన్నపిల్లలకి కూడా పెడతారు, ఉగ్గు ఉగ్గుకు పెడుతుంటారు, ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటారు.
అదే
ఏది పెడితే అది స్టాక్ అయితే పెట్టి అమ్మలేము కాబట్టి నేనైతే టేస్ట్ చూస్తాను ఫస్ట్.
అదే అదే తిని చూడు ఒకసారి మరి.
ఫస్ట్ తిన్నా మంచిగా ఉంది.
ఎవరైనా చూస్తే అనుకుంటారు వీళ్ళు ఎన్నిగానే తింటారు డ్రై ఫ్రూట్ షాప్లో కూర్చొని అనుకుంటారు, కానీ తినబుద్ధి కాదు.
తినబుద్ధి అది రోజు చూస్తాం కదా, ఏం తింటాం చెప్పండి.
రోజు డైలీ చూస్తాం కాబట్టి
ఏదైనా రోజు చూసిన వస్తువు ఏది తినలేము. మనం అనుకుంటాం షాప్ ఉంటే మస్తు తినొచ్చు, చిన్నగా ఉన్నప్పుడు కిరాణా షాప్ ఉంటే ఆ షాప్లో కూర్చొని మొత్తం తినొచ్చు అనుకుంటాం, కానీ అది విసిగిపోతాం.
అనుకునేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు.
ఏ వస్తువు అయితే పదే పదే చూస్తామో దాన్ని చూసి విసిగిపోతాం, తినబుద్ధి కాదు అసలు, విరక్తి వస్తుంటుంది అది తినాలంటే.
కూర్చో నువ్వు కూర్చో, తినలేం.
అవో అక్కడైతే జమాయించేసింది విజయరాణి. ఇంతసేపు ఇవన్నీ పెట్టినాం కదా, ఇగో ఇవన్నీ తీయాలి ఇంకా. ఇవన్నీ ఇది కూడా కిస్మిస్, ఇవన్నీ కూడా అక్కడ పెట్టేసేయాలి. కొన్ని ప్యాకింగ్ కూడా చేయాలి ఇంకా. చాలా చాలా పని అయితే ఉంది. ఇగో ఈ చిక్కీలు కూడా తీసుకొస్తాడు ఆయన సాయంత్రం అన్న. చోటు దిగుతాలి, కిందికి దిగా మనం చోటు.
ఇది ఎప్పుడు పంపిస్తున్నారు హనీస్?
ఇది ఏంటంటే చిన్న యూజ్ అవుతుంది మీకు. ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఎవరైనా డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన దగ్గర తక్కువ రేటుకే ఉంటాయి, వచ్చి తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు.
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్ కూడా ఇస్తాం. అవన్నీ ప్యాకింగ్ చేసి ఇప్పుడు ఆ ర్యాకులన్నీ నింపాలి. ఆ ర్యాకులన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, ప్యాకింగ్ అయితే ఇంకా చేయలేదు. ప్యాకింగ్ చేసి కాజు కూడా వచ్చింది, జీడిపప్పు కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఇక్కడ పెట్టాలి. అక్కడ బాదం పెట్టాలి, ఇవన్నీ పెట్టాలి ప్యాకింగ్ చేసి. ఇప్పుడు చాలా వర్క్ అయితే ఉంది మొత్తానికైతే. ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా అది ఉంది కదా, చూపిస్తాను నేను. బేబీ సాఫ్రాన్ ఇప్పుడే వచ్చింది, అది కూడా కొత్త న్యూ స్టాకు. ఇగో బేబీ సాఫ్రాన్, బేబీ సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు అంటాం కదా, అది ఇది కుంకుమ పువ్వు కూడా ఇప్పుడే వచ్చింది. అందులో పెట్టుకుంటే కుంకుమ పువ్వు మెయిన్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఏది పడితే అది తినకుండా జర మంచిగా క్వాలిటీ ఉన్నది తింటే చాలా బాగుంటుంది అన్నట్టు.
వాల్నట్ కూడా మంచిగా వచ్చింది కదా.
వాల్నట్ కూడా నెంబర్ వన్ వచ్చింది, చూపట్టు ఒకసారి.
మా దగ్గర ఉండే వాల్నట్ ఏంటంటే చేదు ఉండదు,
చేదు ఉండదు ఆ వాల్నట్, మెయిన్ చేదు ఉండదు, ముక్క వాసన రాదు.
స్మెల్ రాదు. అసలు నాకైతే ఇష్టం ఉండకపోతుండే. ప్రెగ్నెన్సీ కానుంచి అలవాటు చేసుకున్నాం వాల్నట్. బ్రెయిన్ డెవలప్మెంట్కి అయితే చాలా యూజ్ అవుతుంది.
అదే అదే చాలా మంచిగా ఉంటుంది ఇది మాత్రం వాల్నట్. చూడండి ఒకసారి.
ఏదైనా మతి మరుపు ఉన్న పిల్లలు కూడా ఫోన్ చూసి చూసి ఇప్పుడు ఫోన్కి ఎక్కువ అలవాటు పడిపోయారు. పిల్లలకి రోజు ఒకటి ఇస్తే ఆ బ్రెయిన్ అనేది కొంచెం షార్ప్ అవుతుంటుంది.
మీకైతే ఈ వీడియో కొన్ని డ్రై ఫ్రూట్స్ సంబంధించిన వీడియో కాబట్టి ఎంతో కొంత యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి కొన్ని వీడియోలు, కొన్ని వ్లాగ్స్, కొన్ని వంటలు అయితే చేస్తున్నాం మేము. Okay, bye bye, thank you.